దసరా పండుగ సందర్భంగా ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలోని చిన్న కాంట్రాక్టర్లకు గుడ్ న్యూస్ చెప్పింది. గత టీడీపీ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఐదు కోట్ల లోపు చేపట్టిన పనులకు సంబంధించిన బిల్లులను చెల్లించాలని ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంది. అలాగే ఐదు లక్షల లోపు చిన్న బిల్లులకు సంబంధించిన చెల్లింపునకు వెంటనే అనుమతిచ్చింది. ఈ నిర్ణయం గత ఆరేళ్లుగా తమ బిల్లుల కోసం ఎదురు చూస్తున్న వేలాది మంది కాంట్రాక్టర్లకు ఊరటనివ్వనుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలపై స్పందించిన ఆర్థిక శాఖ బకాయిల చెల్లింపుకు సంబంధించిన చర్యలను వేగవంతం చేసింది. బిల్లుల చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కావడంతో దాదాపు నాలుగు వందల కోట్ల చెల్లింపులు త్వరలోనే జరగనున్నాయి. ఇప్పటికే పలు దఫాలుగా చెల్లింపులు చేపట్టిన ప్రభుత్వం ఇప్పుడు దసరా పండుగ సందర్భంగా మరోసారి పెద్ద ఎత్తున బకాయిల చెల్లింపులను ప్రారంభించింది. చిన్న కాంట్రాక్టర్ల ఖాతాలో ఒకటి రెండు రోజుల్లో బిల్లులు సొమ్ము జమ కానున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి.